కాంతి కిరణమా, calvary tejama.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమున నా వందనములు. ఈ సమయంలో ప్రభు మనతో మాట్లాడబోయే అంశము మద్యము, ద్రాక్షారసము. ఈ మద్యము గురించి, ద్రాక్షారసము గురించి, మందు గురించి బైబుల్ ఏం చెప్తుంది? బైబిల్లో ఏం రాయబడ్డది? ఇలా త్రాగిన వారు బైబిల్లో ఉన్నారా? ఉంటే వాళ్ళు ఏమైపోయినారు? మీకు నేను వివరంగా తెలియజేస్తా. జాగ్రత్తగా దేవుని మాటలు విని మన జీవితాలు మార్చుకుందాం, బాగు చేసుకుందాం. చాలామంది ఈ లోకంలో వారి జీవితాలు పాడు చేసుకోవటానికి, కుటుంబాలు పతనమైపోవటానికి చాలా మట్టుకు ప్రాముఖ్యమైన కారణము ఈ మద్యము, ద్రాక్షారసము. ఎన్నోసార్లు ప్రభుత్వాలు కూడా ప్రజల, స్త్రీల బాధను చూసి కంప్లీట్గా బ్యాన్ చేయాలని ప్రయత్నాలు చేసి కూడా విఫలమైపోయినట్లుగా మనం చూస్తున్నాం. కారణం ఏమిటంటే దానివలన వచ్చే ఆదాయము. ప్రభుత్వాలే ఫ్యాక్టరీలకు లైసెన్సులు ఇచ్చి వారికి ప్రోత్సాహాన్ని ఇస్తున్నాయి. ఇది అపాయమని, త్రాగకూడదని ప్రభుత్వాలకి తెలుసు, త్రాగే ప్రజలకు తెలుసు. అయినా వాళ్ళు అమ్మిస్తున్నారు, వీళ్ళు త్రాగుతున్నారు. ఇందులో ఎవరిది తప్పు అంటే ఇద్దరిది తప్పే. ప్రభుత్వమేమో ఆదాయం కోసం చూస్తుంటే ప్రజలేమో కాస్త సంతోషం కోసము మద్యాన్ని త్రాగుతున్నారు. ఏదేమైనా ప్రజల జీవితాలైతే పతనమైపోతున్నాయనడం మాత్రము వాస్తవం. ఆ మందు సీసా మీద తయారు చేసే కంపెనీ వ్యక్తి దీన్ని త్రాగుట మీకు ప్రాణానికి అపాయము అని రాస్తున్నాడు, మీకు హానికరమని రాస్తున్నాడు. అలా రాసిన వ్యక్తి ఎందుకు అమ్ముతున్నాడు? దీన్ని ఎవరు అడగరు. ఎందుకంటే వాళ్ళు అలా రాసేది ఏదైనా మనము వాళ్ళని అడగటానికి ఇంకా అవకాశం ఉండదు. ఎందుకంటే వారు మేము ఇలా రాసినాము త్రాగొద్దని, వాళ్ళే కొనుక్కొని తాగుతున్నారు, మేమేం చేస్తామని వాళ్ళ తరపున వాళ్ళు మాట్లాడుకోవటానికి ఆ సీసాల మీద ఈ విషయాన్ని రాస్తున్నారు. దీన్ని బట్టి మనం ఆలోచిస్తే త్రాగుతున్న వారే గుడ్డివారు, తెలిసి తెలిసి బురదలోకి అడుగుపెట్టినట్లుగా తెలిసి తెలిసి చేజేతులారా జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఏ తండ్రి అయినా తాను మద్యం తాగుతున్నాడు, మందు తాగుతున్నాడు, ఒకవేళ అదే మంచిదైతే తన కుమారునికి నువ్వు కూడా త్రాగమని ఇవ్వడు, తన కుటుంబంలో ఉన్న వారికి తెచ్చేవాడు. ఎందుకంటే అది మంచిది కాదు. వాళ్ళు ఇలా అంటారు, మేము ఎలాగూ త్రాగి చెడిపోయినాము, మీరన్నా బాగుపడండి. ఎలా బాగుపడతారు? కాబట్టి అది మంచిది కాదని తెలిసి కూడా, అది ఆరోగ్యాలను పాడు చేస్తుందని తెలిసి కూడా, అది కుటుంబాన్ని కూల్చేస్తుందని తెలిసి కూడా చాలామంది ఆ వైపుకి అడుగులు వేస్తున్నారు. కొంతమందికి డాక్టర్సు ఇక త్రాగొద్దు, త్రాగితే నువ్వు చనిపోతావు, నీ కుటుంబం బిడ్డలు దిక్కులేని వారు అవుతారు, ఇప్పటి వరకు పొరపాటు చేసినావు, ఇక నేను జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా. అది మానుకోలేక వారి ప్రాణం పోయినా సరే, కుటుంబము పతనమైపోయినా సరే, కుటుంబము దిక్కులేనిదైనా సరే, ఆ కాస్త సంతోషం కోసం మందు తాగుతున్నారు, ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. నా ప్రియ దేవుని బిడ్డారా, సామెతల గ్రంథము 20వ అధ్యాయము 1వ వచనములో ఇలా రాయబడింది, ద్రాక్షరసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. ఈ పుస్తకం రాసింది సొలొమోను. ఈయన మాట చెప్తూ మద్యము అల్లరి పుట్టిస్తుందట. మద్యం త్రాగిన వారు ఊరుకోరు. మంచినీళ్ళు తాగిన వాడు కాముగా ఉంటాడు, కూల్ డ్రింక్స్ తాగిన వాడు కాముగా ఉంటాడు. ఈ మద్యమని నీళ్లు తాగిన వాడు కాముగా ఉండడట. బైబిల్ చెప్తుంది, అల్లరి పుట్టిస్తాడు. అంటే ఏదో ఒక గొడవ, చాలా తగువులకు కారణము ఈ త్రాగేవారే. త్రాగితే నోరు ఊరుకోదు, త్రాగితే ఆ మనిషి ఆ మనిషే కాదు, మరొక మనిషిలాగా వింతగా ప్రవర్తిస్తారు. నేను ఒక వీడియో చూశా. మందు తాగిన వ్యక్తి ఆర్టీసీ బస్సుకు అడ్డం పోయి ఇలా చేయి పెట్టి దాన్ని ఆపుతున్నాడు. అంటే అతను త్రాగిన తర్వాత తనను తను ఏమనుకుంటున్నాడో తెలియదు, నేను ఒక బస్సును కూడా ఆపగలను అనుకుంటున్నాడు. నిజంగా అది అజ్ఞానము కదా. ఆ డ్రైవర్ ఎలాగో మంచోడు కాబట్టి బ్రేక్ వేసిండు, లేదనుకో ఉండడు. ఇంకా ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం, ఎన్నో యాక్సిడెంట్లకు కారణం, ఎన్నో మరణాలకు కారణం ఈ త్రాగిన వ్యక్తులు డ్రైవ్ చేయటమే. డ్రింక్ అండ్ డ్రైవ్ అని చాలా చోట్ల మందు తాగి బైకు డ్రైవ్ చేస్తున్నారని చెప్పి కారు డ్రైవ్ చేస్తున్నారు, చెక్ చేస్తున్నారు. నాకు అనిపిస్తుంది, అలా చెక్ చేయటం ఎందుకు, మందు అమ్మించడం ఎందుకు? మందు అమ్మడమే బ్యాన్ చేస్తే ఈ బాధలు ఉండవు కదా. చాలా ప్రాబ్లమ్స్ కారణం ఈ మద్యం. మద్యం అట అల్లరి పుట్టిస్తుందట, గొడవలు తీసుకొస్తుందట. ఎన్నో కొట్లాటలు జరిగిన ఈ మద్యం గుండా, అపవిత్రమైన కార్యాలు చేస్తుంది ఈ మద్యము.
కుటుంబాలను పాడు చేస్తుంది ఈ మద్యము, ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది ఈ మద్యము. దేవుని బిడ్డలారా, చాలామంది త్రాగొచ్చి విచ్చలవిడిగా భార్యను కొట్టేవారు, త్రాగొచ్చి పిల్లల్ని కొట్టేవారు, త్రాగొచ్చి ఎవరొకరి మీద గొడవ పెట్టుకునేవారు, ఎవరొకరి చేత కొట్టించుకోవటం, విలువ లేకుండా జీవితాన్ని పాడు చేసుకోవటం. అక్కడే రాయబడిన మాట, ద్రాక్షరసము వెక్కిరింతల పాలు చేస్తుంది. అక్కడక్కడ పండగలకి, సెలవు దినాలకు చూస్తుంటాం, సిటీలోకి వెళితే మద్యం త్రాగిన వారు ఎక్కడ పడితే అక్కడ పడిపోయి వస్త్రాలు కూడా లేకుండా వస్త్రహీనులైపోతారు, వెక్కిరింతల పాలు చేయబడుతున్నారు. బైబిల్ అంటది, దేవుడట మనుషులను తన పోలికతో చేసిండట, తన పోలిక చొప్పున చేసిండట. దేవుని స్వారూప్యాన్ని ధరించుకున్నాం మనం, దేవుని పోలికతో పుట్టిన వారం. ఈ మద్యం మనిషిని ఏం చేస్తుంది తెలుసా? ఒక పశువులాగా ఎక్కడ పడితే అక్కడ బురదలో పొల్లాడేటట్టు చేస్తుంది. దేవుని బిడ్డలారా, ఎంత అజ్ఞానమో చూడండి. ద్రాక్షరసము ఎక్కిరింతల పాలు చేస్తుంది, మద్యము గొడవలు తీసుకొస్తుంది, కుటుంబాన్ని కూల్చివేస్తుంది, జీవితాన్ని కూల్చివేస్తుంది. నువ్వెంత తొందరగా మానుకుంటే అంత నీ జీవితం బాగుపడుతుంది. బైబిల్ గ్రంథంలో నోవాహు అనే భక్తుడు ఉన్నాడు. ఈయన దేవునికి ఇష్టమైన వాడు. ప్రజలందరూ పాపము చేసి దేవుని కోపం తీసుకొచ్చినప్పుడు ప్రభు ఇలా అనుకున్నాడు, నరులను చేసినందుకు ఆయన సంతాపపడి వీరిని అనవసరంగా నేను భూమి మీద సృష్టించినాను, నా మాట వినట్లేదని చెప్పి 40 రోజుల జల ప్రళయము ద్వారా ఈ ప్రపంచ మానవాళిని పతనం చేయాలనుకున్నప్పుడు, తుడిచివేయాలనుకున్నప్పుడు ఆయన వెతకంగా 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 ఈ నోవాహు అనే నీతిమంతుడు కనపడ్డాడు. దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు నోవాహుకు ఒక మాట చెప్తాడు, ఈ తరము వారందరిలో నీవే నీతిమంతుడవు, నిందారహితుడవు. అయితే మరలా భూమి మీద జనులు విస్తరింప చేయబడాలి కాబట్టి ఈ జలప్రళయముతో అంతా నశించిపోకుండా నీ కుటుంబాన్ని రక్షిస్తాను, కాస్త కూస్తూ నువ్వు యథార్థంగా ఉన్నావు కాబట్టి. నీవు నీ భార్య, ఆయనకు ముగ్గురు కుమారులు, సేము, హాము, యాపేతు అని. వారి ముగ్గురు కూడా వివాహాలైన ముగ్గురు కోడళ్ళు, మొత్తం మీద వాళ్ళది 8 మంది ఫ్యామిలీ. మీ 8 మంది కొరకు, మీ ఇంటి వారి రక్షణ కొరకు ఓడ సిద్ధం చేసుకోమంటే ఆయన ఓడ సిద్ధం చేసుకున్నాడు. ఆ ఓడలోకి వెళ్ళినాడు. కొన్ని జంతువులు, పశువులు, పక్షులన్నీ కూడా ఓడలోకి వెళ్ళినవి, మనుషులైతే ఎక్కలేదు. 40 దినముల జలప్రలయముతో 15 మూరల ఎత్తు నీళ్ళు వచ్చినాయి, పర్వతాలు మునిగిపోయినాయి.
ప్రజలందరూ కూడా సమూల నాశనమైనట్లుగా బైబిల్ చెప్తుంది. అప్పుడు నోవాహు కుటుంబం మాత్రమే ఈ భూమి మీద ఉన్నది, వాళ్ళు 8 మంది మాత్రమే. ఈ ఓడ అరారాతు అనే కొండల మీద నిలబడుతుంది. ఆ తర్వాత నీరు ఇంకిపోయిన తర్వాత నోవాహు మొట్టమొదటిగా జలప్రలయం తర్వాత వ్యవసాయం చేస్తూ ద్రాక్ష తోట వేస్తాడు. ఆ ప్రాంతంలో ద్రాక్ష తోట వేసిన నోవాహు ద్రాక్షరసము తయారు చేసుకుంటాడు. ద్రాక్షరసం అంటే మనకు 2 రకాలుగా ఉంటుంది. ఇప్పుడు మనము మందిరంలో ప్రభు బల్లారాధనకు తీసుకుంటాం ద్రాక్షరసం, అది వేరు. ద్రాక్షకాయలు తింటారు, అది అందరికీ మంచి ఆహారమే. అయితే ఈ ద్రాక్షరసం ఏమిటి అంటే కలిపిన ద్రాక్షరసం. కలిపిన ద్రాక్షరసం అంటే ద్రాక్ష కాయలను పిండి ద్రాక్షరసాన్ని తీసి దానిలో మత్తు కలుపుతారు, మత్తుకు సంబంధించినవి కలుపుతారు. అప్పుడు ఆ వైన్స్ మత్తుగా మారిపోతాయి, ఆ ద్రాక్షరసము మత్తుగా మారిపోతుంది. మరి అది నోవాహు గారికి ఎలా తెలుసో, లేకుంటే ఇంత ముందుగానే ఆయనకు తెలుసో మనకు బైబిల్ స్పష్టంగా రాయబడలేదు. కానీ ఆ నీతిమంతుడు, అటువంటి యథార్థవంతుడు మద్యం తాగుతాడు. ఆ దినాల్లో, ఆ కాలములో ప్రభు కొన్ని విషయములను పాత నిబంధనలో చూసి చూడనట్టుగా పోనిచ్చినాడు. ఎందుకంటే అది శ్రేష్టమైన నిబంధన కాదు, క్రొత్త నిబంధనే అసలు శ్రేష్టమైన పవిత్రమైన నిబంధన. ఆ కాలంలో 2-3 పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, పంటికి పన్ను కంటికి కన్ను దెబ్బకు దెబ్బ అన్నట్లుంది అది. ఇప్పుడు అలా కాదు, కుడి చెంప కొడితే ఎడమ చెంప చూపించాలి, శత్రువుని క్షమించాలి. నోవాహు గారు ఆ కాలంలో ఉన్నాడు. ఆయన ద్రాక్షరసం తాగినాడు. దేవుని బిడ్డరా, ద్రాక్షరసము త్రాగి ఎక్కువైపోయేటట్టు త్రాగినాడు. కొంతమంది ఏదో అలవాటు ప్రకారం కాస్త కూస్త తాగుతుంటారు. వాళ్ళని అడిగినామనుకోండి, మేము ఎక్కువ తాగమండి, ఎప్పుడో పండక్కో ఫంక్షన్కో అలా కొంత తీసుకుంటాం. ఏదైనా విషం విషమే కదా. నువ్వు కొద్దిగా తీసుకున్నా, ఎప్పుడో ఒకసారి తీసుకున్నా అది నీ ఆరోగ్యానికి మేలేమి చేయదు కదా, నీ ఆరోగ్యాన్ని పాడు చేసేదే కదా. అలాగే అలవాటైపోతే, దానికి బానిసమైపోతే ఏదో ఒక రోజు నీ జీవితం పాడైపోయింది కదా. ఈయన మత్తుడైపోయినట్టు నోవాహు గారు మద్యము సేవించినట్ట, మత్తుడైపోయిందట. ఆ మత్తులో ఆయన ఎలా ఉన్నాడు అంటే వస్త్రములు లేక పడిపోయిండట. దేవుని బిడ్డారా, ఆ ఇంట్లో కొడుకులు తిరగరా? ఆ ప్రాంతంలో కోడళ్ళు లేరా? చాలా కుటుంబాల్లో కూడా ఇటువంటి వారు ఉన్నారు. పేరుకు పెద్ద మనుషులే, పేరు గొప్పవారే, పేరుకు ఉద్యోగస్తులే. మద్యం సేవించి ఏం మాట్లాడతారో తెలియదు, మద్యం మత్తులు ఏం చేస్తారో తెలియదు, మద్యం మత్తులు వస్త్రాలు ఉన్నాయో లేవో తెలియదు. విలువ లేకుండా జీవిస్తున్నారు, విలువ లేకుండా. గొప్ప గొప్ప వారు కూడా, ఉద్యోగస్తులు కూడా.
దేవుని బిడ్డారా, ఈ మద్యము ద్వారా ఎన్ని హత్యలు జరుగుతున్నాయి, ఈ మద్యము ద్వారా ఎన్ని గొడవలు జరుగుతున్నాయి, ఈ మద్యము ద్వారా ఎన్ని పాప కార్యకలాపాలు జరుగుతున్నవి. గొప్ప గొప్ప వారు కూడా, ఉద్యోగ స్థానాల్లో ఉన్నవారు కూడా, అధికారులు కూడా దీనికి బానిస అయిపోయి విలువ లేకుండా జీవిస్తున్నారు. త్రాగే వ్యక్తికి ఎవరు విలువిస్తారండి? భర్త తాగొస్తే భార్య విలువిస్తుందా? బిడ్డలు విలువిస్తారా? దేవుని బిడ్డారా, ఏ మనుషులు విలువిస్తారా? ఒక విలువైన వ్యక్తి విలువలేని వ్యక్తిగా మారడానికే మందు తాగుతాడు. నోవాహు ఎంత గొప్పవాడు, ఏ స్థానంలో ఉన్నవాడు, దేవుని ద్వారా ఎంత కృప పొందినవాడు. అటువంటి ఆయన కూడా మద్యము త్రాగి వస్త్రహీనుడిగా పడిపోయినాడు. అది లేఖనంలో రాయబడింది. ఆదికాండము 9వ అధ్యాయము 20, 21 వచనాల్లో ఇలా రాయబడింది. నోవాహు వ్యవసాయము చేయను ఆరంభించి ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్షరసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడిగా నుండెను. ఇది ఏ ద్రాక్షరసం మనకు అర్థమైపోయింది. మామూలు ద్రాక్షరసం తాగితే మత్తుడై ఎలా ఉంటాడు? వస్త్రాలు లేకుండా ఎలా పడిపోతాడు? నా దేవుని బిడ్డారా, ద్రాక్ష తోట వేసిండట. వేసినడు ద్రాక్ష ఫలాలు తింటే సరిపోయేది కుటుంబం అంతా. ద్రాక్షరసం తయారు చేసుకున్నాడు, మత్తు పానీయం తయారు చేసుకున్నాడు, త్రాగి మత్తుడైపోయిండు, వస్త్రహీనుడిగా గుడారంలో పడిపోయిండు. ఒక కుమారుడు చూస్తాడు దేవుని బిడ్డారా, ఆ వస్త్రహీనుడిగా ఉండడము ఒక కుమారుడు చూస్తాడు. అతని పేరు హాము. ఈ హాము చూసి తన తండ్రి దిశమలను చూసి సిగ్గుతో వెళ్ళి యాఫెతు షేముకు చెప్తాడు, మన తండ్రి మత్తుడై వస్త్రాలు లేక ఉన్నాడు అని. యాఫెతు షేము అనే వాళ్ళిద్దరూ ఒక వస్త్రపు చెంగును పట్టుకొని వెనక్కి వెనక్కి, అంటే ముందుకు చూడకుండా వెనక్కి వెనక్కి నడుచుకుంటూ వెళ్ళి తండ్రి దిశమలను కప్పినారు. అవసరమా ఇది? కుటుంబంలో ఒక గొప్ప వ్యక్తి, పెద్ద వ్యక్తి, విలువగా ఉండవలసిన వ్యక్తి ద్రాక్షరసం త్రాగి మత్తుడై పడి ఉంటే బిడ్డలు సిగ్గుతో తండ్రి దిశమలను వెనక్కి వెనక్కి నడుచుకుంటూ వెళ్ళి ఆ దిశమలను కప్పినారు. ఆ తర్వాత ఏం జరిగింది? ఆయన లేచి సంగతి అంతా తెలుసుకున్నాడు. తెలుసుకొని బిడ్డలను ఇద్దరినేమో దీవించినాడు, ఒక ఆయన్ని శపించినాడు. ఆయన దిశమలను కప్పిన యాఫెతు షేమునేమో దీవించినాడు, హాముని మాత్రము శపించినాడు. ఎందుకంటే నీవు నీ తండ్రి దిశమలను కప్పలేదు అని.
ఇక్కడ హాముది తప్పుంది, కాదనట్లేదు. తండ్రి ఆ పరిస్థితిలో ఉంటే కుమారుడు సహాయం చేయాల, ఆ పరిస్థితి నుంచి విడిపించాలి. ఆయనది తప్పే. ఆయన శపించబడ్డానికి అసలు మొదటి కారణం ఎవరు? నోవాహు గారే కదా. ఆ ద్రాక్షరసం త్రాగకపోతే వస్త్రహీనుడు కాడు కదా. వస్త్రహీనుడు కాకపోతే ఆయన శపించాల్సిన అవసరత లేదు కదా. నా దేవుని బిడ్డలారా, ఇలా ఎంతమంది త్రాగి వస్త్రహీనులైపోతున్నవారు, ఎంతమంది త్రాగి ఉద్యోగాలు పోగొట్టుకుంటున్నవారు, ఇంట్లో వస్తువులు త్రాగుడు కమ్ముకునేవారు, ఉన్న బంగారం అమ్ముకునేవారు, భార్య సంపాదిస్తే ప్రతి పైసా జాగ్రత్తగా బిడ్డల కొరకు సంపాదిస్తే అవి తీసుకెళ్ళి త్రాగేవాళ్ళు. దేవుని బిడ్డారా, ఒక్కొక్కరు లేస్తే దాని కొరకే జీవిస్తారు, దానికోసమే పనిచేస్తారు. ఎంతమంది లేరు. దీనివల్ల ఎన్ని శ్రమలు ఉండని, ఎన్ని నిందలు ఉండని, ఎన్ని కుటుంబాలు నశించిపోని ఈ పిచ్చితోనే బ్రతికేవారు. వీళ్ళకు భార్య బిడ్డలు పట్టరు, కుటుంబాలు పట్టవు, వీళ్ళకు విలువ మర్యాద గౌరవాలు పట్టవు. ఎప్పుడు లేద్దామా, ఎప్పుడు త్రాగుదామా? ఇది కూడా బైబిల్లో రాయబడింది. చదువుదామా మాట కూడా. సామెతలు 23 అధ్యాయము 29 వచనం నుంచి ఇలా రాయబడింది. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి. అక్కడ ప్రభు రాస్తూ ఎవరికి శ్రమ, లేనిపోని శ్రమలు తెచ్చుకునేది ఎవరు? త్రాగేవారే. ఎవరికి దుఃఖము? ఒకరు త్రాగి ఊరకేడుస్తూ ఉంటారు. త్రాగి ఆ మనిషి దగ్గరికి వెళ్ళి ఈ మనిషి దగ్గరికి వెళ్ళి ఏదో వాళ్ళ మీద ప్రేమ చూపించినట్లు వాళ్ళు గడ్డం పట్టుకొని ఏవేవన్నీ గుర్తు తెచ్చుకొని ఏవేవి గుర్తు చేసి ఏడుస్తూ ఉంటారు. ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి గొడవలు? ఊరికి గొడవలు ఎవరికి వస్తాయి? త్రాగే వాళ్ళకే రాయబడింది. ఎవరికి చింత, లేనిపోని సమస్యలు, లేనిపోని చింత ఎవరికి? త్రాగేవారికే. ఎవరికి హేతువు లేని గాయములు అంటే కారణం లేకుండా ఎవరికి దెబ్బలు తగులుతాయి? ఒకరు త్రాగినోళ్ళు నడవలేక కింద పడిపోతారు, అనవసరమైన దెబ్బలు కదా. ఎవరినొకరు కదిలించుకుని కొట్టించుకుంటారు, అనవసరమైన దెబ్బలు కదా. ఎవరికి హేతువు లేని అంటే కారణం లేని గాయములు ఎవరికి? త్రాగేవారికి. ఎవరికి మందదృష్టి అంటే సరిగా కళ్ళు ఎవరికి కనపడవు, కళ్ళు బాగానే ఉంటాయి. త్రాగిన వ్యక్తికి కళ్ళు మందమైపోతాయంట, కళ్ళు తిరిగిపోతాయంట, ఎటు నడుస్తున్నాడో తనకే తెలియదు. ఒకడు కరెంటు స్తంభాన్ని గుద్దుతాడు వెళ్ళి, గోడను తగులుతుడు వెళ్ళి, దారిని పోతున్న మనుషుని తగులుతుడు వెళ్ళి, తాను పడేది కాక ఇతరులు కూడా పడేస్తుంటాడు. దైవజనుడు యేసన్న గారు ఒక మాట చెప్పిండు. ఒక గుడ్డైన లాంతరు పట్టుకుని వెళ్తున్నాడట. యేసన్న పిలిచి అడిగిండట, అదేంటబ్బాయి నువ్వు గుడ్డోడివి కదా, నీకు లాంతరు ఎందుకని? ఆయన అన్నాడంట, ఈ లాంతర్ లైట్ నాకు కదయ్యా, మా ఊళ్ళో త్రాగుబోతులు ఎక్కువ, నేను చీకట్లో అడుక్కోవడానికి వెళ్తున్నప్పుడు నడవలసిన దారిలో నడవకుండా వచ్చి నన్ను తగులుతున్నారు, వాళ్ళు పడేది కాక నన్ను పడేస్తున్నారు. అందుకని ఈ లాంతరు నా చేతులుంటే ఈ వెలుతురు చూసిన పక్కగా పోతాడు అని ఆ లాంతర పట్టుకొని పోతున్నాను అన్నాడట. ఇప్పుడు ఎవరు గుడ్డోళ్ళు? ఈ లాంతర పట్టుకున్న ఆయన కాదు గుడ్డోడు. అసలైన గుడ్డోడు ఎవరంటే త్రాగి రెండు కళ్ళుండి కూడా ఎటు పోతున్నాడు అర్థం కాని వ్యక్తి. దేవుని బిడ్డారా, ఎవరికి ఇవన్నీ? అదే సామెతల గ్రంథము 23 అధ్యాయము 30 వచనంలో రాయబడింది చూడండి. ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన ద్రాక్షారసము రుచి చూడ చేరువారికే కదా. ఎవరికంటే ఇవన్నీ? ద్రాక్షారసముతో పొద్దుపుచ్చేవారికే. కలిపిన ద్రాక్షారసం అని రాయబడి చూడండి అక్కడ. కలిపిన ద్రాక్షారసం, మామూలు ద్రాక్షారసం కాదు. కొంతమంది తాటి చెట్టు నుంచి ఆ తాటి కళ్ళు తీస్తారు. అవి మత్తుగా ఎందుకుంటే ఏవో కలుపుతారు వాటిల్లో. ఈ ద్రాక్షకాయల్లో కూడా ఏవో కలుపుతారు మత్తుకు సంబంధించిన పదార్థాలు. అదే కలిపిన ద్రాక్షారసము. అది త్రాగేవారికంట, మద్యముతో పొద్దుపుచ్చేవారికంట, కలిపిన ద్రాక్షారసం త్రాగేవారికి ఇవన్నీ వస్తాయట. దేవుని బిడ్డారా, ఈ జగడాలు, ఈ శ్రమలు, ఈ మందదృష్టి, హేతువు లేని కారణం లేని గాయములు, ఇవన్నీ వాళ్ళకే. బైబిలు ఎన్నోసార్లు చెప్తుంది ఈ మాట. మద్యం వల్ల మీ జీవితాలు పాడైపోతాయి, ద్రాక్షారసం వల్ల మీ కుటుంబాలు పాడైపోతాయి, వీటి ద్వారా మీ ఆరోగ్యాలు క్షీణించిపోతాయి. విడిచిపెట్టి విడిచిపెట్టి నీవు ప్రభు దగ్గరికి వస్తే నీ జీవితం బాగుపడుతుంది. చాలామంది మందు మానుకోవటానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఒట్లేస్తారు, ప్రమాణాలు చేస్తారు. ఈ రోజు నుంచి ఇంట్లో వారి మీద ప్రమాణమనో, దేవుని మీద ప్రమాణమనో, బైబిల్ మీద ప్రమాణమనో, ఏదో వాళ్ళకి సంబంధించిన వాటి మీద ఒట్లేస్తారు. ఎవరొకళ్ళు వచ్చి ఏదో ఒక ఫంక్షన్లో, ఏదో కార్యక్రమంలోనో ఫ్రీగా మందిస్తారు. అది చూడగానే మనోడి నాలుక గుంజేస్తుంది, ఒట్టు తీసి గట్టును పెట్టేస్తాడు, శుభ్రంగా లాగించేస్తాడు. ఈ మధ్య ఆకుపసురు తాగుతున్నారట. ఆకుపసురు, ఆకుపసురు తాగితే ఇంకా మందు తాగరట. పచ్చి అబద్ధాలు. ఆకుపసురు తాగొస్తారు, ఆ తర్వాత ఆ పసురుతో కలిపి ఈ మందు పసురు కూడా తాగుతారు. ఎంతమంది అలా లేరు? కొంతమంది ఇన్ని రోజులు మానుకుంటామని ఒక నిబంధన చేసుకుంటారు. ఇన్ని రోజులు మానుకుంటాం, ఒక 20 రోజులు, 30 రోజులు, 40 రోజులు, అన్ని రోజులు మానుకుంటారు. ఆ తర్వాత మరలా మానుకున్నదంతా అన్ని రోజులు కలిపి ఒకే రోజు తాగుతారు. దీనివల్ల ప్రయోజనం ఏమిటి? ప్రతిఫలం ఏమిటి? ఒక స్త్రీ తన భర్త బాగా త్రాగుతున్నాడని ఎవరు చెప్తే ఒక యోగాశ్రమంలో చేర్చిందట. యోగాసనాల ద్వారా త్రాగుడు మానుకుంటాడు అని చెబితే ఇదేదో మంచి ఉపాయం అని చెప్పి తన భర్త త్రాగుడు మానుకుంటే మా కుటుంబం బాగుపడుతుంది, జీవితం బాగుపడుతుంది, మా బిడ్డల భవిష్యత్తు బాగుపడుతుంది అని చెప్పి ఆశ్రమంలో చేర్చిందట. ఆ గురువుగారు రోజు యోగాసనాలు వేపిస్తూ ఉన్నాడట. బాసిక పట్టేసి కూర్చోబెట్టడం, తల కిందకి కాళ్ళు పైకి పెట్టడం, రకరకాల విన్యాసాలు చేయిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత కొంతకాలము గడిచిపోయింది. ఆశ్రమం నుంచి వచ్చేసినాడు. ఒకరోజు ఆయన భార్యను వాళ్ళ బంధువు అడిగిండట, అమ్మా మీ భర్త బాగా త్రాగుతున్నాడు, మీ జీవితం పాడైపోయిందని చెప్పి ఏదో గురువు గారి దగ్గర పంపించినట్టుగా యోగాశ్రమానికి, ఆ యోగాల ద్వారా ఆ గురువు గారి ద్వారా మీ భర్త మందు మానుకొని ఇప్పుడు జాగ్రత్తగానే ఉంటున్నాడంటే ఆమె అన్నదంట, ఏమి జాగ్రత్తలే బాబు, ఒకప్పుడు నార్మల్గా నిలబడి మందు తాగేవాడు ఇప్పుడు తల కిందికి పెట్టి కాళ్ళు పైకి పెట్టి తాగుతున్నాడు, యోగాసనాలు నేర్చుకున్నాడు కదా ఆ స్టైల్లో తాగుతున్నాడు అని చెప్పిందంట. మరి అంతే, అవన్నీ మందు మానిపించవు. నేను చెప్తున్నా నిజంగా దేవుని బిడ్డారా, ఎంతోమంది త్రాగుబోతులు మారినారు యేసు ప్రభులు వారి దగ్గరకు వచ్చి. ఎస్, భయంకరమైన త్రాగుబోతులు, ఎన్నో సాక్ష్యాలు ఉన్నవి. మద్యముతోనే ముఖం కడుక్కునే వాళ్ళు మారిపోయినారు, రక్షణ మార్గంలోకి వచ్చినారు, వాళ్ళు దైవ సేవకులుగా మారినారు, 10 మందిని బాగు చేస్తున్నారు ఎంతోమంది. ఎందుకంటే యేసు ప్రభులు వారి దగ్గరకు వస్తే నువ్వు త్రాగాలన్నా దేవుని ఆలయములు, దేవుని సేవకుల ద్వారా, దేవుడు తన వాక్యము ద్వారా ప్రతి క్షణము నిన్ను గద్దిస్తాడు. అసలు దేవుని ఆలయంలోకి వస్తేనే అది ముట్టుకోవాలంటే నీకు భయం పుడుతుంది. ఆయన గురించి నువ్వు తలుచుకుంటేనే నీకు భయం కలుగుతుంది. ఆ ఆలోచన నీకు లేకుండా దేవుడు చేస్తాడు. అది ఒక నా యేసు ప్రభులు వారి దగ్గర మాత్రమే నీకు అటువంటి అవకాశం ఉంది, మరెక్కడ కూడా నీకు అవకాశం లేదు. అందుకే ఈ మద్యము, ఈ ద్రాక్షరసము నీ జీవితాన్ని పాడు చేయకముందే, నీ కుటుంబాన్ని పాడు చేయకముందే, ఇంకా నువ్వు నష్టపోకముందే నువ్వు ఒక మంచి తీర్మానం తీసుకొని యేసు ప్రభులు వారి దగ్గరకు రాగలిగితే నీ జీవితం మారిపోద్ది. మరొక మాట యెషయా గ్రంథంలో రాయబడింది. యెషయా గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనంలో ఇలా రాయబడింది, మద్యము త్రాగుదమని వేకువనే లేచి ద్రాక్షారసము తమకు మంట పుట్టించు వరకు చాలా రాత్రి వరకు పానము చేయవారికి శ్రమ. కొంతమంది నిద్ర మేలుకోగానే అదే జ్ఞాపకం వస్తుందంట, కళ్ళు తెరవగానే మందు గుర్తొస్తుందంట.
ఇక అక్కడి నుంచి వేకుని లేచి ఎక్కడ మద్యం దొరికిద్దని పరిగెత్తుతాడంట. రాత్రి వరకు త్రాగుతూనే ఉంటాడంట. వానికి శ్రమ అని రాయబడింది బైబిల్లో. నా దేవుని బిడ్డారా, ఇప్పటికే ఈ మద్యం వల్ల, ఈ మందు వల్ల దానికి బానిసలైపోయి కుటుంబాలను కోల్పోయి, భార్యలను కోల్పోయి, బిడ్డలను కోల్పోయి, ఆరోగ్యాన్ని కోల్పోయి, ఇంట్లో బయట సమాజంలో ఎక్కడ విలువ లేకుండా జీవిస్తున్నావేమో. నా ప్రభు అంటున్నాడు, ఇప్పుడే విడిచిపెట్టేసేయి. నువ్వు పుట్టుకతో నేర్చుకోలేదు, మధ్యలో నేర్చుకున్నావు. నువ్వు విడిచిపెట్టగలవు. విడిచిపెట్టేస్తే నీ జీవితం బాగుపడుతుంది. విడిచిపెట్టేస్తే నీ బిడ్డల భవిష్యత్తు బాగుపడుతుంది. విడిచిపెడితే నీ ఆర్థిక స్థితిగతులు మారిపోతాయి. నీ కుటుంబ జీవితం బాగుపడుతుంది. నా ప్రభు నీకు మేలు చేస్తాడు. నా ప్రభు ఉపకారం చేస్తాడు. దానికి ఏకైక మార్గం ఒకటే, నీవు ఆయన మందిరానికి రా, ప్రార్థన చేసుకో, నీ జీవితం ప్రభు మారుస్తాడు. నీకు చేతకాకపోవచ్చు, నా ప్రభు మార్చగలిగిన వాడు. నువ్వు ఆయన మందిరానికి వచ్చి కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తే నా ప్రభు నీకు విడుదలనిస్తాడు, ఆ బానిసత్వం తొలగిస్తాడు, నీకు గొప్ప రక్షణ ఇస్తాడు. ఆ దిశగా నీ జీవితాన్ని ఇప్పుడే మార్చుకొని ప్రభు యొద్దకు రావడానికి ఇష్టపడితే, సిద్ధపడితే ప్రార్థన చేయబడుతుంది. ప్రార్థనలో ఏకీభవిద్దాం. సర్వోన్నతుడ కృపగలైన స్తోత్రములు తండ్రి, మీరు సెలవిస్తూ మద్యముల గురించి, ద్రాక్షారసం గురించి అనేక విషయాలు మాకు తెలియజేసినారు నాయన. నిజమే తండ్రి, ఈ లోకంలో ఎంతోమంది ప్రజలు ఆయా మద్యమునకు బానిసలైపోతున్నారు, మందుకు బానిసలైపోతున్నారు, తద్వారా జీవితాలు పాడు చేసుకుంటున్నారు. నేటి దినాల్లో చిన్న బిడ్డల దగ్గర నుంచి ఆ మందుకు బానిసలైపోయి ఇంకా వివాహాలు కాకముందే, భవిష్యత్తు లేకముందే జీవితాలు పాడు చేసుకుంటున్నవారు, ఎన్నో రకాల అపాయాలు చిక్కుకుంటున్నవారు నాయన. అటు బిడ్డలకు విడుదల దయచేయమని వేడుకుంటున్నాము. ఆ మందు అనే బానిసత్వం నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. మీ కృపాక్షేమములు దయచేయండి నాయన, అందులోంచి విడుదల దయచేయండి నాయన. సమాధానకరమైన జీవితం, సంతోషకరమైన జీవితము ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నాము. స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు. ఈ మాటలు ఎందరు బిడ్డలైతే విన్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ దిశగా వారి జీవితాల్లో విడుదల దయచేయండి నాయన. మీ గొప్ప రక్షణ దయచేయండి నాయన. ఆ బలహీనతలు తొలగించండి నాయన. ఒక విలువైన, శ్రేష్టమైన, ఉన్నతమైన జీవితము ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. ఈ మాటల ప్రకారం తండ్రి, ఎవరైతే అలవాట్లు చిక్కుబడి ఉన్నారో వారు జీవించుటకు తీర్మానము దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. మీ దీవెన ఆశీర్వాదము ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి మీదను, వారి కుటుంబాల మీద ఉంచమని సహాయము చేయమని వేడుకుంటున్నాము తండ్రి. మీ ఉన్నతమైన దీవెన ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేసి బలహీనులు బలపరచండి నాయన, కృంగిన వారిని లేవనెత్తండి నాయన, సమస్య నుంచి విడిపించండి నాయన. ప్రతి ఒక్కరు అక్కర అవసరం మీరు మహిమలో తీర్చి మేలు చేసి మీ దీవెన ఆశీర్వాదం మెండుగా ప్రతి బిడ్డకు దయచేసి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకొనమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.